న్యాయం కోసం, సమస్యకు పరిష్కారం దొరక్క ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్కరిని ప్రజా సమస్యల పరిష్కార పర్యటక కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలు పరిశీలించి సమస్య పరిష్కారానికి బాధితులకు తోడుగా అండగా ఉంటూ సమాజ సేవ చేయడమే ప్రధాన లక్ష్యమని పాటంశెట్టి సూర్యచంద్ర తెలిపారు. కిర్లంపూడి మండలం సోమవరం గ్రామంలో ప్రతి ఇంటి వద్దకు వెళ్లి సమస్యలు తెలుసుకునే క్రమంలో అనారోగ్యంతో ఉన్న అడబాల సూర్యకాంతం గారి కాలు తొలగించడం వల్ల మంచానికే పరిమితమయ్యారు. వికలాంగుల పెన్షన్ కోసం ప్రయత్నించినా రాలేదని వారి సమస్యలు తెలిపారు. సదరం సర్టిఫికెట్ ఏర్పాటు చేయించి పింఛన్ వచ్చేలా ఏర్పాటు చేస్తామని వారికి మనోధైర్యం చెప్పారు. భర్త అనారోగ్యంతో రెండు సంవత్సరాల క్రితం మరణించారని, నేటి వరకు పింఛన్ రాకపోవడం వల్ల కుటుంబం గడవక ఇబ్బందిగా ఉంటుందని సలాది సత్యవతి గారు తమ ఆవేదన తెలిపారు. అనారోగ్యంతో ఉన్న వారికి మెరుగైన వైద్యం కోసం డాక్టర్లతో మాట్లాడడం, గ్రామంలో మురికినీటి సమస్య పరిష్కారానికి ప్రయత్నం చేయడం వంటి ఎన్నో కార్యక్రమాల ద్వారా ప్రజా సమస్యల పరిష్కార పర్యటన మిత్రులు అధికారుల సహకారం ముందుకు నిరంతరం సాగుతుందని పాటంశెట్టి సూర్యచంద్ర తెలిపారు.
అలాగే ఫోన్ చేసి ఫోన్ చేసి నాకు చిట్టిబాబు గారు చాలా కష్టపడుతున్నారు, నార్మల్గా తీస్తున్నారు. బాగున్నారమ్మా? ఏ పని ఉన్నా చెప్పండి అమ్మా. అమ్మా ఎలా ఉన్నావు? దమ్మా దమ్మా, అదే చాలా రోజులైంది చూసాను వచ్చానమ్మా. ఏ పర్లేదమ్మా, మనం గెలిచినా గెలకపోయినా ఎప్పుడు మీతోనే ఉంటాను నేను. మీకు ఏ పని చెప్పండి. గేములు, ఈ మద్యం తాగడం, బెట్టింగ్ వీటిలోకి వెళ్ళిపోయి ఈ పెద్దోళ్ళకి తెలడం, తర్వాత అప్పులు ప్రెజర్ ఎక్కువైపోవడంతో అందరూ కలిసి మన ఊరి అభివృద్ధికి ప్రయత్నం చేయాలి. ఓకేనా బంగారు? నాన్న బాగా ఆడుకోండి, బాగా చదువుకోండి. మన ఊరు బాగుండాలంటే మీరు యాక్టివ్ అవ్వాలి, యూత్ ఎవరు.
చదువుకుని మంచి జాబులు సంపాదించుకోవాలి మీరు.
ఓకేనా? బాయ్. మీ ఆయన పేరు పేరు
తన పేరు చిన్న పేరు.
దీని తర్వాత మొదలెడదాం, అప్పటిదాకా మొదలెట్టాను నేనే పెడతాను. బాగున్నమ్మా, శ్రీదేవి కూడా బాగుందమ్మా. అదే ఒకసారి కనపడదామా, చాలా రోజులు అయింది. పిలుస్తాను. డ్రాప్స్ మళ్ళీ నలిపే కళ్ళు కళ్ళు నలపకుండా డ్రాప్స్ వేసుకోవాలమ్మా. అలాగే అమ్మా, జాగ్రత్త అమ్మా. ఏ పని ఉన్నా చెప్పండి అమ్మా చెల్లి.
అలాగే అలాగే
ఏమ్మా మీకు ఏ మీ ఇంట్లో ఏ పనున్నా గవర్నమెంట్ నుంచి నా వల్ల ఏదైతే అది నేను తీసుకెళ్ళి చేయిస్తాను.
అలాగే అలాగే.
వెళ్ళొస్తాను చెల్లి. ఈమెకి కాలు ఇక్కడికి మోకాల దగ్గర నుంచి కింద తీసేయడం జరిగింది షుగర్ వల్ల. భర్త కూడా అనారోగ్యంతో ఉన్నారు. వీరికి శ్రీను వీళ్ళందరూ కూడా మిమ్మల్ని పంచాయతీ దగ్గరికి తీసుకెళ్తారమ్మా. తీసుకెళ్లి సదరం సర్టిఫికేట్ పెట్టి అది శాంక్షన్ అవుతుందా? ఏ పని ఉన్నా చెప్పండి. మీకు ఏ సమస్య ఉన్నా సరే తమ్ముడు ఇది మా పరిస్థితి అని చెప్పండి, నేను వస్తాను. తెలుస్తాను. ఎలక్షన్ అయిన తర్వాత కనపడలేదు.
రెండే పిల్లలు.
ఆ? ఉన్నానా? నమస్తే అండి, పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని. కిర్లంపూడి మండలం సోమవరం గ్రామంలో ప్రజా సమస్యల పరిష్కార పర్యటన కార్యక్రమంలో భాగంగా సమస్యలు తెలుసుకుంటూ సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇక్కడ సోమవరం గ్రామంలో అడబాల సూర్యకాంతం అమ్మ దగ్గర ఉన్నాం. ఈమెకి కాలు ఇక్కడికి మోకాల దగ్గర నుంచి కింద తీసేయడం జరిగింది షుగర్ వల్ల. భర్త కూడా అనారోగ్యంతో ఉన్నారు. వీరికి ఈ సదరం సర్టిఫికెట్ రప్పించాలి, వికలాంగ పెన్షన్ పెట్టించాలని చెప్పేసి వీరు కోరడం జరిగింది. తప్పకుండా సదరం సర్టిఫికెట్ రేజ్ చేయడంతో పాటు వికలాంగ పెన్షన్ వచ్చే విధంగా తప్పకుండా ప్రయత్నం చేస్తామమ్మా. తప్పకుండా మా రాజు, మా వెంకటేష్, శ్రీను వీళ్ళందరూ కూడా వెళ్ళి సదరం సర్టిఫికెట్ పెట్టి అది ఏ హాస్పిటల్కి వెళ్ళాలన్నది చెప్తారు. ఆ హాస్పిటల్ కూడా మిమ్మల్ని మా వాళ్ళు తీసుకెళ్తారు. నేను కూడా మాట్లాడతానమ్మా. మీకు పెన్షన్ వచ్చేలా మేము చేస్తాం. మీరు ధైర్యంగా ఉండండి అమ్మా. ఏమ్మా చేస్తాం తల్లి. ఏమ్మా నానా, నేను మళ్ళీ వస్తాను. మా వాళ్ళు వస్తారు, వచ్చి ఇది కంప్లైంట్ పెట్టి పెన్షన్ వచ్చేలా చేస్తా. ఏమ్మా వెళ్ళొస్తాను అమ్మా. సలాది సత్యవతి గారు ఈమె కష్టం చెప్తా ఉన్నారు. రెండు సంవత్సరాల క్రితం భర్త అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. రెండు సంవత్సరాల నుంచి కూడా గత ప్రభుత్వంలో పెన్షన్ వస్తుందేమో అని చెప్పేసి అనుకున్నారు, కానీ రాలేదు. కూటమి ప్రభుత్వం గెలిచిన వెంటనే పెన్షన్ వస్తుంది అని చెప్పేసి ఎన్నికల్లో కూడా చెప్పడం జరిగింది అందరూ. మరి పద్నాలుగు నెలలు అవుతున్నా సరే నేటి వరకు పెన్షన్ రాలేదని చెప్పేసి ఎదురు చూస్తా ఉన్నారు. కుటుంబంలో సంపాదించి యజమాని సడన్ గా మృతి చెందడం వల్ల కుటుంబం అంతా దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంటుంది ఏ కుటుంబం అయినా సరే. అటువంటి బాధితులకి మరి పెన్షన్ ఇచ్చి ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మరి గత రెండు సంవత్సరాల క్రితం చనిపోయినా సరే నేటి వరకు కూడా పెన్షన్ రాలేదు. రెండు సంవత్సరాలు అవుతుంది చనిపోయి, డెత్ సర్టిఫికెట్. అదే రకంగా తనకు కూడా సత్యవతి గారు కూడా అనారోగ్యంగా ఉండి మరి నిత్యం మందులు వేసుకుంటేనే కానీ
ఇప్పుడే వెళ్ళొచ్చానండి. ఇప్పుడు
ఆరోగ్యం సహకరించట్లేదని చెప్పేసి అంటా ఉన్నారు. మరి ప్రభుత్వం ఇటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇప్పించి ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ముగ్గురు పిల్లలతో ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. అమ్మ తప్పకుండా నేను మాట్లాడతానమ్మా, పెన్షన్ వచ్చేలా చేద్దామమ్మా, ధైర్యంగా ఉండు, నేను మాట్లాడతానమ్మా.
ఏమోండి, అలాగండి అలాగండి.
ఏం పేరమ్మా?
తలారి
భర్త పేరమ్మా?
సుబ్బారావు అండి, తలారి సుబ్బారావు. ఐదు హాస్పిటల్.
ఈయన రేపల్లి పెదకొండరాజులు గారు. వీరికి ఒక కన్ను పనిచేయదు, మొత్తం ఒక కన్ను పనిచేయదు. వీరికి కాలు కూడా ప్రమాదంలో మొత్తం తీసేయడం జరిగింది. ఎంతకాలం ఇచ్చారండి పెన్షన్? అప్పుడు దగ్గర దగ్గర పది సంవత్సరాల నుంచి ఇచ్చేవారు.
ఇప్పుడు ఆగిపోతే సడన్ గా ఆగిపోతే చెప్పలేము అన్నారండి.
ఎక్కువ చెప్పలేదు.
మన బతుకు దగ్గర లేదండి.
ఓకే అమ్మా. మరి ఇటువంటి వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. నోటీస్ సారాంశం ఏంటంటే ఇతనికి ఇది తక్కువ ఉంది పర్సంటేజ్ అని చెప్పేసి రావడం జరిగింది. నలభై శాతమే ఉందని చెప్పేసి రావడం జరిగింది. ఆ సర్టిఫికేట్ ఏదమ్మా పర్సంటేజ్ ఉన్నది సదరం సర్టిఫికేట్. సదరం సర్టిఫికేట్ నలభై శాతం ఉంది. అది పొరపాటుని తప్పు పడ్డది. ఇది కిర్లంపూడి ఎంపీడీ ఆఫీస్ నుంచి నోటీస్ రావడం జరిగింది. దీనికి ప్రభుత్వ అధికారులు మానవతా దృక్పథంతో ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇతను చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నారు. ఇటువంటి వాళ్ళు పెన్షన్ ఆగితే కనీసం వీళ్ళు జీవించడానికి మార్గం లేక ఇప్పటికే మనోవేదనకు గురవుతా ఉన్నారు, ఆగిపోద్దేమో పెన్షన్ అని చెప్పేసి. దయచేసి మరి అధికారులు పునరాలోచించి ఇతనికి రీవెరిఫికేషన్ చేసి ఒక్క నెల కూడా పెన్షన్ ఆగకుండా మరి ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని చెప్పి తెలియజేస్తాము. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిజమైన పూర్తి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక్క నెల కూడా పెన్షన్ ఆగకుండా రావాలని చెప్పేసి మరి ప్రభుత్వం చెప్తా ఉన్నారు, ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉన్నారు. ఇటువంటి వాళ్ళు మనోవేదనకు గురవ్వకుండా వీరికి పెన్షన్ పునరుద్ధరించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నేను కిర్లంపూడి ఎంపీఓ గారితో కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాను. నేను మాట్లాడి మీకు పెన్షన్ ఇబ్బంది లేకుండా నేను చేస్తాను. ఇక్కడ సోమవారం గ్రామంలో ఈ కింద సిమెంట్ రోడ్డు ఉంది, పైన ఈ రకంగా మురికి నీరు నిలబడిపోయింది. దానికి కారణం ఏంటంటే డ్రైనేజీలు తవ్వకపోవడం వల్ల డ్రైనేజీలు పూర్తిగా పూడిపోవడం జరిగింది. డ్రైనేజీలు చూడండి, డ్రైనేజీలు అంతా కూడా మట్టి వేసేయడం జరిగింది. ఆ మట్టి తీయాలని చెప్పేసి పంచాయతీ అధికారులకి, మరి కిర్లంపూడి ఎంపీడీఓ గారికి పీజీఆర్ఎస్ లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఫిర్యాదు చేయడం జరుగుతుంది. చాలా ఈ గ్రామంలో చాలా చోట్ల డ్రైనేజ్ సమస్య ఉంది. ముఖ్యంగా ఇటువంటివన్నీ కూడా గుర్తించి సమస్య పరిష్కారానికి కృషి చేయడం జరుగుతూ ఉంది.
కంప్లైంట్ కదా.
ప్రాబ్లం ఏమన్నారమ్మా?
ప్రాబ్లం ఏమనేది ఏం చెప్పలేదండి. అలా టాబ్లెట్స్ వేసుకోవడమే
ఆపరేషన్ చేశారా?
ఆపరేషన్ ఎక్కడ చేశారు?
నడని చేశారు.
నడానికి చేశారు. ఆపరేషన్ చేసిన దగ్గర నుంచి ఇలాగ అయిపోయిందా లేకపోతే
చేసిన
అప్పటి నుంచి
ముందు?
తర్వాత రెండు సంవత్సరాలు బాగానే ఉన్నారండి. ఆ తర్వాత ఇలా
ఆ తర్వాత ఇలా వస్తుంది.
ఓకే, రిపోర్ట్లు ఒకసారి ఇస్తామమ్మా. రిపోర్ట్లు ఉన్నాయా? ఐదు సంవత్సరాల నుంచి ఇలాగే ఉన్నావు మంచం మీద,
సంవత్సరాలు
ఐదు సంవత్సరాలు.
మూడు సంవత్సరాల నుంచి. బాకింగ్ ఏ అబ్బాయి ఎంఆర్ఐ స్కానింగ్ గట్రా ఉంటాయి కదా.
అది డిఎస్ఆర్.
చాలా అండి బాబు.
దగ్గర నా దగ్గర ఉంటుంది. లాస్ట్.